ఎన్టీ రామారావుకు భారతరత్న ప్రకటించాలని టీడీపీ సీనియర్ నేత కళ్యాణ పాగయ్య అన్నారు. నగరంలోని బైపాస్ రోడ్ ఎన్టీఆర్ చౌక్లో ఆయన విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. మాజీ ముఖ్యమంత్రి, సినీ నటుడు ఎన్టీ రామారావు తెలుగు రాష్ట్రాలకు ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. 28వ వర్ధంతిని ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలు జరుపుకుంటున్నారని తెలిపారు. అనేక రాజకీయ విజయాలు సాధించారని, బీసీలకు రాజ్యాధికారం కల్పించాలని గుర్తు చేశారు. మహానాయకుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేర్చాలని గుర్తు చేశారు. ఆయన సిద్ధాంతాలు ప్రపంచంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కళ్యాణపు ఆగయ్యతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాకుండా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు ప్రజానీకం అక్కడి వారు కూడా అందరూ కూడా ఇవాళ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ karimnagar నియోజకవర్గం తెలుసుబడి ఆధ్వర్యంలో నగరంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద మేము ఇవాళ అన్నగారి 28వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విషయం కూడా ప్రజలందరూ గమనించాలని మనం చేస్తున్నాం. బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29 పార్టీ పెట్టి 9 మాసాల్లోనే ఈ దేశంలో ప్రపంచంలో ఎవరు సాధించలేనటువంటి విధంగా రాజకీయ విజయాలు సాధించినటువంటి ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నందమూరి తారక రామారావు పరిపాలనకు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈనాడు రాజ్యాంగ పదవులు దూరంగా ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు అందరికీ కూడా రాజ్యాంగ పదవులు ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు ఈ దేశంలో ప్రపంచంలో కేవలం ఎన్టీ రామారావు గారు తప్ప మరొకరు లేరు అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అటువంటి మహానాయకుడు ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాలు అన్నిటి కూడా ప్రజలందరూ కూడా తూచ తప్పకుండా అమలు చేసినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను.